అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో గురువులు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన హైందవ సాంప్రదాయం ప్రకారము గురువును సకల దేవతా స్వరూపముగా పేర్కొనటం జరిగింది. గురు అనుగ్రహానికి మించినది లేదని శాస్త్రములో పేర్కొనడం జరిగింది. కావున గురువులు కలలో కనపడడం చాలా చాలా అదృష్టముగా భావించాలి. ఇటువంటి కలలు రావడం చాలా చాలా అరుదు. గురువులైన దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా వంటి వారు కలలో కనబడడం చాలా చాలా శుభప్రదము. మీరు అనుకున్నంత మాత్రాన వారు కలలో కనబడడం జరగదు. వారు దర్శనమీయదలుచుకుంటేనే వారు దర్శనమిస్తారు తప్ప అందరికీ గురువులు కలలో కనిపించడం జరగదు. గురుబలం ఉంటేనే గురుబలం ఉంటే అసాధ్యమైనది కూడా సుసాధ్యమవుతుందని శాస్త్రము. కాబట్టి గురువులు కలలో కనబడడం వలన దీర్ఘకాలముగా అపరిష్కృతముగా ఉన్న సమస్యలు, అంటే అది వివాహము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, సంతానము లేని వారికి సంతానము, దీర్ఘకాలముగా అపరిష్కృతంగా ఉన్న కోర్టు సమస్యలు, అప్పుల బారి నుండి బయటపడము, శత్రువుల బారి నుండి రక్షణ, ఒకటేమిటి గురువు అనుగ్రహం ఉంటే అసాధ్యమైనది కూడా సుసాధ్యమవుతుందని శాస్త్రము. మీకు మంచి సమయము ఆసన్నమైనప్పుడు మాత్రమే గురు దర్శనము లభిస్తుంది తప్ప ఎవరికంటే వారికి గురు దర్శనము కలలో లభించదు. గురు దర్శనము కలలో లభించిన వారికి భవిష్యత్తులో అష్టైశ్వర్యాలు, దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యము లభిస్తుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగినది. కాబట్టి గురువు స్వప్నంలో కనబడడం అనేది చాలా చాలా శుభప్రదము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.